రక్షణ గోడ నిర్మాణానికి చర్యలు చేపడతాం. పెద్ద గనగల్లవానిపేట వద్ద కోతకు గురైన ప్రాంతాన్ని పరిశీలించిన కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎమ్మెల్యే గొండు శంకర్ బోట్లపై వెళ్లి నదీ ప్రవాహక ప్రాంతంలో కోత ప్రాంతాల పరిశీలన. వరద నీటిలో పడవలో ప్రయాణిస్తూ వాళ్ళు బోటు షికారు చేయడం లేదు. వారిద్దరిలో ఒకరు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, మరొకరు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. వరద పడవ ప్రయాణంలో సేఫ్టీగా జాకెట్ లేకుండా వెళ్లడం కరెక్ట్ కాదనిపిస్తోంది కదా? నిజమే మరి. అయినా నాగావళి నదిలో వస్తున్న వరదలతో శ్రీకాకుళం రూరల్ మండలం గనగల్లపేటకు చెందిన మత్స్యకారులు ఎదుర్కొంటున్న అవస్థలను తెలిపేందుకు ఎమ్మెల్యే శంకర్ చేసిన ప్రయత్నంతో స్వయంగా కలెక్టర్ తీర ప్రాంతానికి వెళ్లారు. నాగావళి నది దిశ మారడం, సముద్రంలో కలిసే నది నీరు తిరిగి గ్రామం వైపు కోతకు గురవ్వడంతో వారంతా గత 3 ఏళ్లుగా ఆందోళన చెందుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత గనగల్లపేట గంగపుత్రులు తమ బాధలను తీర్చండని కేంద్ర మంత్రికి, ఎమ్మెల్యేకు, కలెక్టర్కు అనేక దఫాలుగా వినతి పత్రాలను అందజేశారు. ఈ నేపథ్యంలో కలెక్టర్, ఎమ్మెల్యే కలిసి గనగల్లపేటలో కోతకు గురైన ప్రాంతాన్ని సందర్శించడానికి ఒడ్డుకు చేరగా మత్స్యకారులు పట్టుబట్టడం, ఎమ్మెల్యే సై అనడంతో కోతకు గురవుతున్న ప్రాంతాన్ని పరిశీలించేందుకు కలెక్టర్తో బోట్లపై వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నదీ ప్రవాహం తన దిశను మార్చుకోవడం వలన సముద్ర ప్రాంతం కోతకు గురవుతుందని చెప్పారు. దీని వలన గ్రామానికి కూడా వరద ముంపు పొంచి ఉందని పేర్కొన్నారు. చాలా వరకు సముద్ర తీరం కోతకు గురైనట్లు గుర్తించారు. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే ఈ ప్రాంతంలో రక్షణ కూడా నిర్మాణం చేపట్టి ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపుతామని కలెక్టర్, ఎమ్మెల్యే ప్రజలకు తెలిపారు. గత కొన్నేళ్లుగా ఈ సమస్య ఉందని, ప్రజలు ఆందోళన చెందవద్దని, అన్ని విధాలుగా అండగా ఉంటామని కలెక్టర్, ఎమ్మెల్యే గ్రామస్తులకు భరోసా చెప్పారు. అలాగే ఈ ప్రాంతంలో పార్కులను నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని కలెక్టర్ అన్నారు. ప్రజలకు ఆహ్లాదాన్ని అందించే బీచ్ను సుందరంగా అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు తమ వంతు కృషి చేస్తామన్నారు. ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ గ్రామస్తులు ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని చెప్పారు. మత్స్యకారు గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. మరి బోటు షికారుగా కాకుండా సీరియస్గా తీసుకుని వరద ముప్పును ఎదుర్కోవాలని గంగపుత్రులు కోరుతున్నారు.
బోట్ నీటి మీద వెళ్ళొచ్చు.
నమస్కారం. వస్తుంది కదా వాయిస్ వస్తుందా? నమస్కారం. ఈరోజు బీజీపేట శ్రీకాకుళం మండల్ బీజీపేట నాగవల్లి రివర్ పక్కన, అంటే నాగవల్లి సముద్రంలో ఎక్కడ కలుస్తుంది అక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే మన నాగావళి నది ఒక లెఫ్ట్ టర్న్ తీసుకుని ఊరు వైపు వెళ్ళినట్టుకి మనకి తెలిసింది. దీనివల్ల స్కోరింగ్ ఆఫ్ the beach, ఇది బీజీపేట బీచ్ చాలా వరకు జరిగింది. గతంలో ఎమ్మెల్యే గారు శంకర్ గారు శ్రీకాకుళం కూడా రావడం జరిగింది. సర్పంచ్ గారు, లోకల్ పెద్దలందరూ అదే చెప్పారు. చాలా పెద్ద బీచ్ ఉండేది ఇక్కడ. బీజీపేట బీచ్ అంటే ఇక్కడ టూరిస్ట్ కానీ, తర్వాత ఫిషర్మెన్ కానీ, మత్స్యకారులు కానీ చాలా హ్యాపీగా ఇక్కడ ఉండేవాళ్ళు. బట్ కానీ గత కొన్ని సంవత్సరం నుంచి ఈ రివర్ వే మారడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ బీచ్ చాలా తగ్గిపోయింది. ఇన్ఫాక్ట్ బీచ్ దానికి కూడా లేదు. ఇది కాకుండా ఫిషర్మెన్కి కూడా ఇది చాలా ఒక ప్రాబ్లమాటిక్ గానే మారింది. సో దీనికి మనం ఇప్పుడు రీసెంట్ గానే National Institute for Oceanic Studies ఈ ఇన్స్టిట్యూట్కి మనం నేషనల్ ఇన్స్టిట్యూట్ మనం లెటర్ పంపించాము. నేను కూడా అక్కడ పైన ఫాలోఅప్ చేస్తాను. ఇది కాకుండా మన ఫిషర్మెన్ కోసం కూడా ఈ బీచ్ మనం ఎలా డెవలప్ చేయవచ్చు, దీనికి పైన లెటర్ పంపడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అక్కడ నుంచి కన్సల్టెంట్స్ వచ్చి ఎలా మనం ఈ బీచ్ ప్రొటెక్ట్ చేయవచ్చు, అలాగే ఫిషర్మెన్ కూడా మనం ఎలా అనుకూలంగా ఈ బీచ్ తయారు చేయవచ్చు, త్వరలో ఒక టీం పై నుంచి వచ్చి ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసుకుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొని మనం
ఈరోజు పీజీపేట గ్రామానికి గౌరవ జిల్లా మేజిస్ట్రేట్ మరియు కలెక్టర్ వారు శ్రీ స్వప్నిల్ దినకర్ గారు ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నాగావళి రివరు డైరెక్షన్ చేంజ్ అయినందువల్ల ఊరు వైపు అలాగ కొట్టుకుంటూ వచ్చేసి బీచ్ అంతా పాడైపోయి, అలాగే మత్స్యకారులకు కూడా వేటకి చాలా ఇబ్బంది అవుతున్న పరిస్థితి, విలేజ్ కూడా ముప్పు జరిగే పరిస్థితి ఉందని కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసిన మేరకు తక్షణమే ఆయన స్పందించి రావడం జరిగింది. దీనిపైన స్టడీ చేసాం. తప్పకుండా దీనికి ప్రొటెక్షన్ వాళ్ళు కనెక్ట్ చేసి ప్రొటెక్షన్ వాళ్ళు కట్టడానికి కూడా మేము పూర్తిగా చర్యలు తీసుకుంటామని కూడా సార్ చెప్పడం జరిగింది. ఇంకా మెరుగ్గా అందరికి కూడా ఇక్కడికి వచ్చే విజిటర్స్ కూడా, బీచ్కి వచ్చే విజిటర్స్ కూడా సౌకర్యం కల్పే విధంగా బీచ్ను కూడా డెవలప్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.